అంతర్గాం మండలం MPDOకి ఉపాధి హామీ కార్మికుల సమస్యలపై AIKMS నాయకులు మెమోరాండాన్ని సమర్పించారు. సందర్భంగా AIKMS జిల్లా అధ్యక్షులు మేరుగు చంద్రయ్య మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో వలసలు తదితర ఇబ్బందులను నివారించడం కొరకై ప్రజా సంఘాల వామపక్ష పార్టీల పోరాటాల ఫలితంగా రెండు వేల ఐదులో అప్పటి కేంద్ర ప్రభుత్వం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టిందని, చాలా వరకు గ్రామీణ పేదలకు ఎంతో కొంత ఉపాధి లభిస్తుందన్నారు. ప్రస్తుతం మోడీ బీజేపీ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల చాలా ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని, వేసవి కాలంలో ఉదయం ఆరు గంటల నుండి పది గంటల వరకు పనిచేయవలసిన దుస్థితి ఏర్పడుతుందని, కార్మికులను మధ్యాహ్నం ఒంటి గంట వరకు పని చేయించడం వల్ల కార్మికులు ఎండ తీవ్రత వల్ల ప్రాణాలు కోల్పోవాల్సి వస్తుందని, అదేవిధంగా గతంలో ఉన్న వేసవి అలవెన్సులు, పార, గడ్డపార, పని స్థలానికి ఐదు కిలోమీటర్ల దూరం త్రాగునీరు తదితర సౌకర్యాలు కల్పిస్తూ వీటికై యాభై రూపాయల వరకు డబ్బులు కేటాయించేవారని, వీటన్నింటినీ తొలగించారని, కావున వెంటనే తొలగించిన వాటిని గతంలో లాగా అమలు పరచాలని డిమాండ్ చేశారు.
సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ అనుబంధ సంఘమైనటువంటి అఖిల భారత రైతు కూలీ సంఘం AIKMS ఆధ్వర్యంలో అంతర్గాం మండల కేంద్రంలో మండల ఎంపీడీఓ గారికి ఈరోజు మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఆ మెమోరాండం యొక్క ఉద్దేశం ఏంటంటే, ఉపాధి హామీ కార్మికులు ఈరోజు మండు టెండలో వాళ్ళు పనిచేస్తున్నారు. ఆ మండు టెండలో దాదాపు పన్నెండు ఒంటి గంట వరకు వాళ్ళు పనిచేయడం చేత వాళ్ళు అలసిపోయి సొమ్మసిల్లి పడిపోవడం జరుగుతుంది. అదేవిధంగా కొన్ని జాగాల్లో, కొన్ని జిల్లాలలో చనిపోవడం కూడా జరిగింది. కావున ఈ యొక్క పని గంటలను తగ్గియాలని, అవసరం అనుకుంటే ఉదయం ఆరు గంటల నుంచి పది గంటల లోపే దీన్ని కంప్లీట్ చేయాలని, గతంలో ఇచ్చినటువంటి బెనిఫిట్స్ను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తొలగించడం జరిగింది. ఆ బెనిఫిట్స్ను కూడా అమలు చేయాలి. ఆ బెనిఫిట్స్ ఏమిటంటే, గతంలో మంచినీటి కోసం, త్రాగునీరు కోసము టెంటు మరియు ఐదు కిలోమీటర్ల దూరం డిస్టెన్స్ అని పారా గడ్డపార అని ఒక యాభై రూపాయల నుంచి వంద రూపాయల దాకా వచ్చేటి, అవి కూడా తొలగించడం చేత కార్మికులకు అతి తక్కువ వేతనం జరుగుతుంది. వాళ్ళు అంత దూరం ఐదు కిలోమీటర్లు పోయి నడిచి వచ్చేసరికి వారికి కనీసం రెండు వందలు కూడా పడకపోతే వాళ్ళు వాళ్ళు ఎట్లా వాళ్ళ భార్య పిల్లలు పోషించుకోగలుగుతారు? అదేవిధంగా ఈ గతంలో తొలగించిన బెనిఫిట్స్ అన్నీ కూడా ఇప్పుడు అమలు చేయాలని, గత ఐదు పది సంవత్సరాల క్రితం ఏదైతే ఉన్నదో దాన్ని అమలు చేయాలని, ఈ యొక్క మూడు వందల రూపాయలు ప్రకటించినట్టు మూడు వందల రూపాయలు కూడా ఇవ్వడం లేదు, వంద రెండు వందల లోపే పడుతున్నాయి. కాబట్టి ఆ గవర్నమెంట్ ప్రకటించిన ప్రకారం మూడు వందలన్న కనీసం అమలు చేయాలని.